మళ్ళీ రెండు వందల అరవై ఆరు శ్రీ రమణ భాషణంలో డాక్టర్ సయ్యద్ గారు ఇలా అంటున్నారు భగవాన్ని, కోరికలు వదులుకోమన్నారు, కానీ శరీర ధర్మాలు అణపరానివి కదా స్వామి, ఉంటాయి, మరి ఏం చేయమంటారు? కోరికలని వదిలేసుకోమంటున్నారు మీరు. ఈ శరీరానికి కొన్ని అవసరాలు ఉన్నాయి, మరి అవి తీసివేయలేనివి కదా, ఏం చేయమంటారు అని అడిగాడు. అంటే మహర్షి అన్నారు, ముక్తిని కోరుతున్న వాడికి మూడు అర్హతలు ఉండాలి. ముక్తి కోరుతున్నావా నువ్వు, అయితే మూడు అర్హతలు ఉండాలి. అవి ఏమిటంటే ఇచ్ఛ, ముక్తి కావాలి, నాకు జన్మ మృత్యువుల బాధరా బందీ వద్దు, నాకు జన్మ దుఃఖ రహితమైన నిరంతర ఆనందమే కావాలి అనేటువంటి ఇచ్ఛ. ఇంకా అదే నాకు ముఖ్యమైన ఇచ్ఛ అయి ఉండాలి. ఆ దాని యందు గొప్ప భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ముందు గాఢమైన ఇష్టము, తర్వాత భక్తి, శ్రద్ధ. ఇవి ముముక్షువుకి ఇవి మూడు ఉండి తీరాలి. ఇక్కడ ఇచ్ఛ అంటే క్షుత్పిపాసాది దేహధర్మాలను, ఆకలి, నిద్ర మొదలైనవి దేహధర్మాలు కదూ. శరీరము నెడల ఏ మమత లేకుండా తీర్చాలి. శరీరానికి అన్నపానాదులు, నిద్ర కదూ, కూడు గూడ, గూడు గుడ్డ, ఇవి శరీరానికి అవసరం కదూ. ఈ దేహధర్మాన్ని ఈ శరీరం మీద నేను అన్న ఏ విధమైన మమకారము లేకుండా నెరవేర్చాలి. అది దానికి అవసరం కాబట్టి దాన్ని దానికి ఇవ్వడమే అంతే. ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఈ శరీరమే నేను నాది అనే ఏ మమత అహంకారాలు లేకుండా ఆ శరీరానికి క్షుత్పిపాసాది దేహ ధర్మాలు ఎంత అవసరమో అంత ఏ మమత లేకుండా తీర్చాలి. అది జరగలేదనుకో చింతన అడుగు ముందుకు సాగదు. దీని దీని ఇది నేననుకుంటూ దీని అవసరాలు, దీని ఇష్టాలు, దీని భోగాలు, దీని భాగ్యాలు, దీని ఐశ్వర్యాలు, దీని అందాలు, దీని చందాల మీదకే నీవు నీ పనంతా చేస్తూ పోతే ఇక నీ ఏదే ఏ మోక్షాన్నైతే కోరుతున్నావో దాని ఇచ్చ ఇక ముందుకు వెళ్ళదు.
సరే, భక్తి శ్రద్ధ సంగతి నీకు తెలిసిందే. భక్తి శ్రద్ధ అవి రెండు లేకపోతే ముక్తి కావాలని ఇచ్చయే నీకు ప్రధానమైంది కాకపోతే నీకు మోక్షం అన్నది కలగదు. ఈ దేహం ఉంది, మరి ఎలాగ భగవాను అంటే దానికి ఎంత అవసరమో అంతే దానికి ఇవ్వాలి తప్ప దాని మీద మమహ మమకారంతో దాన్ని పెట్టి పోషించుకుంటూ రక్షించుకునేటువంటి భ్రమలో పడిన వాడికి మోక్షం రాదు. అర్థమైందా?
అయ్యిందమ్మా.
ఆ దీనిలో మళ్ళీ ప్రేక్షకుడు అడుగుతున్నాడు, అంటే ఎవరు? సయ్యద్ గారు. దేహధర్మాలలో కూడా భగవాన్ నీచములు ఉచ్చములు అన్నవి కూడా ఉన్నాయి. వానిలో నీచములను ఉచ్చములను విధిగా పరివర్తింపవలన? ఈ దేహ ధర్మాలు కూడా నీచమైన ధర్మాలు ఉన్నతమైన ధర్మాలు కూడా ఉన్నాయి భగవాన్. వాటిలో ఈ రెండిటినీ కూడా ఖచ్చితంగా తీర్చాలా అని అడిగాడు. అవును, ఇంకా ఉచ్చ నీచాలేమిటి, దాని అవసరాలు అవి, దానికి తీర్చేయాలంతే అన్నారు భగవాన్. అంటే పృచ్ఛకుడు అన్నాడు, ఇచ్చ ఏమో భగవాన్ వివరించారు, నేను రోజుకి మూడు నాలుగు సార్లు ఆహారం తింటాను. మరి మీరు చెప్పారు దేనికి ఎంత అవసరం అంత ఇమ్మని, మరి నేనేమో రోజుకి మూడు నాలుగు సార్లు ఆహారం పుచ్చుకుంటాను. వానిని ఇతర దేహ అవసరాలని చూచుకోవడంలో దేహం ఒక భారం అనిపిస్తుంది. దానికి ఆ ఆహారాలని మూడు మూడు నాలుగు సార్లు దానికి కావలసిన ఆహారాల కోసం ఏర్పాట్లు చేసుకోవడము, అలాగే ఇంకా ఇతర దేహ అవసరాలు దానికి స్నానాలు పానాలు శుచులు శుభ్రతలు ఇవన్నీను ఇవి ఒక పెద్ద ఈ దేహానికి ఈ సేవలన్నీ చేయడం ఒక పెద్ద భారం అనిపిస్తుంది. ఆ పిశాచం నుండి తప్పి బయటపడేందుకు ఉపయోగించే ఆ శరీర అవస్థ ఒకటి ఉంటుందా? ఈ దేహం అనేటువంటి దానికి సేవలు చేసుకునేటువంటి దానిలో చిక్కుకుపోకుండా బయటపడేటువంటి బయటపడ్డానికి ఉపయోగించే ఆ శరీర అవస్థ ఒకటి ఉంటుందా? శరీరం లేకుండా ఉండగలిగే స్థితి ఒకటి ఉంటుందా అని అడిగాడు. ఇది ఉందంటే చేయాల్సి వస్తుంది. నేను ముక్తి చింతనలో స్థిరంగా ఉండలేకపోతున్నా దీని సేవల్లో, కాబట్టి ఈ శరీరం అవసరము లేకుండానే ఉండగలిగే ఒక స్థితి ఉందే అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, అసలు చెరుపు చేసేది నీకు ఈ రాగద్వేషాలే. కర్మలు తామై చెడ్డ పనులు ఎవరు ఎక్కడా ఉండవు. రాగద్వేషాలు కలిగేసరికి పనులు చెడ్డగాను మంచిగాను మారుతున్నాయి తప్ప కర్మల్లో మంచి చెడ్లనేవి ఎవరికి ఉండవు. తనకు రాగమో ద్వేషమో కలుపుతున్నావు, అవునా?
అవునమ్మా.
రోజు కొన్ని మార్లు ఆహారం తీసుకుంటే తప్పేమీ లేదు. కానీ నాకు ఇలాంటి భోజనం కావాలి, అలాంటి భోజనం కావాలి, దీనిలోకి అది ఉండాలి, దానిలోకి ఇది ఉండాలి అనే రుచులను కోరుతూ ఇష్టమైన పదార్థాల మీద వ్యామోహంతో భోజనం చేస్తే
హ్మ్.
అది తప్పు. గాని రోజుకి నీకు కావలసిన ఆహారం నువ్వు తీసుకోవడంలో తప్పేమీ లేదు.
హ్మ్.
ఆ విధమైనది కావాలి అని మాత్రం పట్టు ఉండకూడదు. అలాగే ఇతర అవసరాలు కూడా, ఏ అవస దేహానికి సంబంధించి ఏ అవసరాలైనా సరే ఇలాంటిదైతేనే, అలాంటిది కాకపోతే కుదరదు అంటూ ఆహార పానీయాల విషయంలోనూ అలాగే వస్త్రాల విషయంలోనూ నాకు అంత ఖరీదైన చీర అయితేనే, ఇంత మంచి చీర అయితేనే అంటూను కదా. బట్టల విషయంలో కూడా మనకి ఎన్నెన్ని వ్యామోహాలు, తిండి విషయంలో వ్యామోహాలు, అలాగే దృశ్యాల విషయంలో వ్యామోహాలు, శబ్దాల విషయంలో వ్యామోహాలు వ్యామోహాలు అవునా?
హ్మ్. అవును.
అలాంటివి లేకుండా పట్టు ఉండకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
పైగా మరి మనకు అన్ని ఉన్నాయో లేదో మనకు చూసుకోవాలి. అన్నిట్లోనూ వ్యామోహం, నాకు ఇలాగే అలవాటు, ఇలాగే చెయ్యాలి, ఇదే బాగుంటుంది అనుకుంటూ వాటికి వ్యామోహాలకి లొంగిపోకూడదు. దానికి ఆకలి వేసింది అవసరం ఆహారం అంతే, దాహం వేసింది అవసరం నీరు అంతే, శీతోష్ణ నుంచి రక్షించుకోవడానికి వస్త్రము, ఇల్లు, ఒక గూడు అంతే.
హ్మ్. హ్మ్.
అలా కాదు, ఇలాంటి ఇల్లు ఉండాలి, అలాంటి ఇల్లు ఉండాలి, ఇల్లు ఎంత చక్కగా ఉండాలి, అంత చక్కగా ఉండాలి. ఏమిటో అంతకుముందు డాబాలు అన్నారు, ఇప్పుడేమో డూప్లెక్స్ అంటున్నారు, తర్వాత త్రీప్లెక్స్ అంటున్నారు, ఏమో ప్లెక్స్ బిక్స్, ఇవన్నీ ఇలా ఉండాలి, అలా ఉండాలి, వాళ్ళకంటే వీళ్ళకంటే.
హ్మ్.
నువ్వు ఉండే ఇంటి కోసం ఒక చిన్న గూడు శరీరానికి శీతోష్ణాల నుంచి రక్షించుకోవడానికి అంతే, అంతకు మించి దాని మీద పెట్టకూడదు.
హుహు. అవునమ్మా.
అర్థమవుతుంది. అలాగే వస్త్రాలు కూడా, అలాగే నీరు కూడా, అలాగే ఆహారం కూడా.
హ్మ్. <unintelligible>
అలాగే ఎంతవరకు జీవన వ్యవహారానికి గురించిన విషయాలు ఎంత వినాలో అంతే వినాలి, ఎంత చూడాలో అంతే చూడాలి.
హ్మ్.
బాగుంది కదా అని మళ్ళీ మళ్ళీ అక్కర్లేనివన్నీ వినడం, అక్కర్లేనివన్నీ చూడడం, అక్కర్లేనివన్నీ మాట్లాడడం, అక్కర్లేనివన్నీ తినడం, ఇవన్నీ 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 కూడా మరి సాధకుడికి వ్యామోహాలుగా దేహ ఆత్మ భావన బలంగా ఉండడం చేత వ్యామోహాలుగా ఉంటాయి. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి సాధకుడు.
హ్మ్. హ్మ్.
ఆ ఆహారం సైతం మేల్కొని ఉన్న పన్నెండు గంటల్లోపే కదా తింటావు. మెలకుగా ఉన్న ఈ పన్నెండు గంటల్లోనే కదా తింటావు. ఏమన్నా ఇరవై నాలుగు గంటలు తింటావా ఏమిటి?
హ్మ్. లేదమ్మా.
నిద్ర పన్నెండు గంటల్లోనూ ఏమీ తినవు కదా.
హ్మ్.
ఏమీ తినకపోయినంత మాత్రాన నీకు నిద్ర వల్ల ముక్తి వచ్చేస్తుందా ఏమిటి?
లేదు.
ఏం పని చేయనంత మాత్రాన ముక్తి వస్తుందని ఎందుకు అనుకుంటున్నావు? నిద్రలో ఏ పని చేయట్లేదు, మరి ఎందుకు ముక్తి రావడం లేదు? ఇప్పుడు మెలకుగా వచ్చి ఈ పనులన్నీ చేయడం వల్ల నాకు ముక్తికి అడ్డొస్తుంది అంటున్నావే, నిద్రలో ఏ పని చేయడం వల్ల ఎక్కడ ముక్తి వస్తుందా?
హ్మ్.
నిద్రలో ఏ ఆహారము తీసుకోవట్లేదు, అయినా నీకేమైనా ముక్తి వస్తుందా? ఈ మెలకువలో ఆహారం తినచ్చా, నిద్రపోవచ్చా, ఈ పని చేయొచ్చా, ఆ పని చేయొచ్చా, నా ముక్తికి దడ్డా అని అడుగుతున్నావు?
ఉమ్, ఉమ్,
అదంతా నీ మూఢతనం.
అంతే.
అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, ఈ సశరీర ముక్తుల్ని విదేహ ముక్తుల్ని ఉంటారట కదా భగవాన్, శరీరం ఉండగానే ముక్తిని పొందిన వాళ్ళని, శరీరం విడిచిన తర్వాత ముక్తులు అన్నవారని ఉంటారట కదా భగవాన్ అని అడిగాడు.
ఉమ్,
జీవన్ముక్తి శరీరం జీవించి ఉండగానే ముక్తిని పొందే వాళ్ళు ఉంటారట, శరీరం విడిచిన తర్వాత ముక్తిని పొందిన వాళ్ళు అంటూ ఉంటారట కదా భగవాన్ అని అడిగాడు.
ఉమ్,
ఇప్పుడు మహర్షి అన్నారు, అసలు ముక్తే లేదు, బంధముంటే ముక్తి, ముక్తే లేదే, ఇక ముక్తులు ఎక్కడి నుంచి వచ్చారయ్యా నీకు అన్నారు. మరి హిందూ శాస్త్రాలు ముక్తిని గురించి చెప్తున్నాయి కదా మరి అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆత్మ సదృశము ముక్తి, జీవ జీవన్ముక్తి, విదేహ ముక్తి, ఇవి అజ్ఞానుల యొక్క ఊహలు. ఆత్మ సదృశం, ఆత్మ ఎప్పుడు ఉన్నది, ఎప్పుడూ నీ చేత తెలియబడుతూ నీవే అదిగా నీ అనుభవంలోనే ఉందది.
ఉమ్.
లేదు నేనున్నాను నీ అనుభవం నీకుంది కదా
ఉందమ్మా, ఉందమ్మా.
అని నీకు తెలియడానికి బంధాలు ముక్తులు ఇవన్నీ ఏమిటి?
లేదు.
ముక్తి, జీవన్ముక్తి, విదేహముక్తి ఇవి అజ్ఞానుల యొక్క ఊహలు.
ఉమ్,
జ్ఞానికి బంధం మోక్షమన్న స్పృహే ఉండదు. నేనున్నాను అనడానికి నాకు బంధం ఏమిటి, నాకు మోక్షం ఏమిటమ్మా?
ఏది లేదమ్మా.
మరి ఇంక నీకు ముక్తి ఏమిటి?
ఉమ్,
కాబట్టి అని ఏమీ లేదు అని తెలుసుకుని ఉండడమే జ్ఞానము.
ఉమ్,
జ్ఞానము కలిగిన వాడికి బంధమని మోక్షమని స్పృహే ఉండదు.
ఉమ్.
బంధమోచనాలు ముక్తిలో వివిధ దశలు అవన్నీ అజ్ఞానికే. తన స్వరూపమేదో అది తానెరుగని వాడికే ఇవన్నీ బోధలు వాడికేనమ్మా.
అవునమ్మా.
కానీ అజ్ఞానాన్ని సడలించుకుటకు చెప్పినవి. వాడు అజ్ఞానాన్ని ఇలా చేయగా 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 కాసేపు ఈ లోక విషయాలతో, లోక సాంగత్యాలతో, వీటితో వీటితో నెమ్మది నెమ్మదిగా వాడు విడుదల పొందడం కోసం వాడికి చెప్పారు.
ఉమ్, ఉమ్,
కానీ ఉన్నది ఒక్క ముక్తే, మరేమీ లేదు. ఏమీ లేదని చెప్తే వాడు వినడు కదా.
ఉమ్,
అందుకని ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అంటూ రకరకాలుగా రకరకాలుగా చెబుతూ వస్తే ఏదో వదలగలిగిన అన్నా వదులుతూ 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 నేను నాది అనేటువంటి ఈ బంధాలు, ఈ రాగాలు, ఈ ద్వేషాలు, ఈ ఇష్టాలు, ఈ ఇష్టాలు నెమ్మది నెమ్మదిగా వదిలేస్తూ, ఏమిటి ఇవన్నీ కూడా వస్తాయా, రావు కదా, వేదాంతంలో చెప్పారు, శాస్త్రంలో చెప్పారు, స్వాములు చెప్పారు, ఏదో పుట్టినప్పుడు ఏమీ తెచ్చుకోలేదుట, పోయేటప్పుడు కూడా ఏది నిజంగా పట్టుకెళ్ళడం లేదు, ఎందుకంటే పుట్టినప్పుడు పుట్టినప్పుడు తెచ్చుకున్నానో లేదో తెలియదు కానీ పోయేటప్పుడు మా తాత ముత్తాతలు అత్తమామలు ఎవళ్ళు ఏమీ పట్టుకెళ్ళకపోవడం నేను కళ్ళారా చూశాను, కాబట్టి రేపు నేను కూడా అంతే కదా, ఇక్కడ ఏది మిగులుతుంది కాబట్టి ఇవన్నీ నావి నావి అనుకోవడం ఎందుకని నెమ్మది నెమ్మదిగా సాధన చేస్తూ చేస్తూ ఉండగా వాడికే పరిణితి కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ పరిణితి వాడికి కలగడం కోసం ఇవన్నీ చెప్పే శాస్త్రాలు.
ఉమ్.
అర్థమైందా?
అయ్యిందమ్మా.
అంతే తప్ప మరి వాడి అజ్ఞానాన్ని సడలించడం కోసం చెప్పారు.
ఉమ్,
కానీ ఉన్నది ముక్తి ఒకటే, ఇంక ఏదీ లేదు. అప్పుడు ఆ పృచ్ఛకుడు భగవాన్ దృష్టిలో అవన్నీ సరే, మాగతేమిటి భగవాన్, మీరైతే అన్ని సమానంగా అలాగే చూస్తారు కానీ మాకు మరి ఎలాగా అది రావడం లేదు అన్నాడు.
ఉమ్,
అప్పుడు మహర్షి అన్నారు, అతడు నేను అన్న భేద దృష్టి జ్ఞానానికి ఆటంకం. వాడు నేను, అది ఇది, వీళ్ళు వాళ్ళు, బంధువులు మిత్రులు శత్రువులు, ఇవన్నీ కూడా నీకు భేద దృష్టిని కలిగించి నీ నిజస్వరూపానికి ఆటంకాన్ని కలిగిస్తాయి.
ఉమ్, ఉమ్,
అసలు నువ్వేమి అనుకో అనుకోకు, ఇవన్నీ కూడా ఊరికే దేహాన్ని పట్టి ఉన్నట్టు కనిపిస్తున్నవే తప్ప ఇవేవి నాకు సంబంధం లేనే లేదు. అవి దేహ సంబంధాన్ని బట్టి నావి నావి కావు అన్న భావనే తప్ప నావన్నవి ఇక్కడ ఏవీ లేవు అని నువ్వు తెలుసుకుంటే ఈ భేద జ్ఞానం పోతుంది. అదే నీ నిజస్వరూప జ్ఞానానికి అడ్డు అన్నారు భగవాన్.
ఉమ్,
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, కానీ భగవాన్ మీరు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారని, మాకు ఎన్నో పరిధులున్నాయని మేము కాదని లేకపోతున్నాం. మీరు అన్నిటిని విడిచి ఉన్నతోన్నతమైన స్థితిలో ఉన్నారు. మాకేమో ఎన్నో పరిధులు ఉన్నాయి. నేనని, నాదని, నా భార్య, నా బిడ్డలు అని, నా బంధువులని, నా శత్రువులని, నా ఆస్తులని, నా ఐశ్వర్యాలు, నా ఉద్యోగాలు, నా భోగాలు, వీళ్ళ రోగాలు, ఇవన్నీ మేము నావి నావనుకుంటూ మేము వేసుకున్న పరిధులు మాకు ఎన్నో ఉన్నాయి.
ఉమ్,
మీరు ఆ పరిధి లేని అపరిమిత స్థితిని పొంది ఉన్నారు. మాకు ఆ పరిధులు ఉన్నాయి. మరి భగవాన్ తమతో మమ్మల్ని పోలుస్తున్నారు ఏమిటండి మీరు? నీకు ముక్తి లేదు, నాకు ముక్తి లేదు, అసలు నీకు బంధమే లేదు, మీతో మమ్ము పోలుస్తున్నారా భగవాన్ అని అడిగాడు.
ఉమ్.
సయ్యద్, నీ నిద్రలో నీకు ఈ పరిధులు ఉన్నాయా చెప్పు.
మరి ఇప్పటి స్థితిలో నిద్రావస్థ గురించి మాట్లాడతారేంటి భగవాన్? ఇప్పుడైతే నాకు పరిధులు ఉన్నాయి, మరి
హ్మ్.
మీరు ఇప్పటి స్థితిని నేను అడుగుతుంటే మీరు నిద్రావస్థ గురించి మాట్లాడితే ఎలాగ భగవాన్ అన్నాడు. మహర్షి అన్నారు, అక్కర్లేదులే, మార్పు చెందని ఆత్మవస్తువు ఉండగానే ఈ మూడు అవస్థలు ఒకదాని వెనుక ఒకటి వస్తూ మారిపోతూ ఉంటాయి, అక్కర్లేదులే.
హ్మ్.
మార్పు చెందని ఒక ఆత్మవస్తువు ఒకటి, సుస్థిరమైనది ఒకటి, మారకుండా ఉండేది ఉండడం వల్లనే ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు కదా, నిద్ర మెలకువ కల అన్నవి ఒకదాని తర్వాత ఒకటిగా అలా మారుతూ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా అవేగా మారుతూ ఉంటాయి.
అదే అమ్మా.
ఇప్పుడు చూడు, నీ నిద్రావస్థను నువ్వు గుర్తు గుర్తు తెచ్చుకోగలవు కదూ,
హ్మ్.
గుర్తు తెచ్చుకో స్మరించగలవు కదా.
హ్మ్.
ఆ నిద్రా అవస్థను ఎరిగి ఉండడమే నీ నిజస్థితి.
హ్మ్.
అప్పుడు పరిధులేవీ లేవు కదా.
హ్మ్.
అహంభావన లేచినప్పుడు నీకు ఇదిగో ఈ నేను అన్న తలంపు లేచేసరికి, నీలో నుంచే మళ్ళీ లేచేసరికి ఈ పరిధులన్నీ తలెత్తుతున్నాయి, అవునా?
అవునమ్మా.
అయితే నిద్రలో కూడా ఏమీ లేకపోయినప్పుడు కూడా నువ్వు ఉన్నావు, అప్పుడు పరిధులు లేవు.
హ్మ్.
దాని నుంచి నేను అన్న ఒక అహంభావన కలిగినప్పుడు కూడా నువ్వు ఉన్నావు కదా. ఆ ఈ పరిధులు ఆ అహంభావనకే గానీ నీకు లేవు, ఎందుకంటే అవి కాసేపు ఉండి పోతున్నాయి,
హ్మ్.
నువ్వు అలాగే ఉన్నావు అన్నారు భగవాన్. అయితే భగవాన్, ఆత్మ అట్టి నా నిజస్వరూపమైన ఆత్మని నేను ఎలా పొందాలి అని అడిగాడు. అయ్యో, నువ్వే ఆ ఆత్మవయ్యా, మళ్ళీ దాన్ని పొందడం ఏమిటి? నిద్రలో లేవు, నిద్ర వచ్చి వెళ్ళింది, నువ్వు ఉన్నావు కదా. మెలకువ నేనన్న ఒక తలంపుతో ఆ నానాత్వంతో కూడిన ఈ మెలకువ వచ్చి వెళ్ళింది, నువ్వు ఉన్నావు కదా, ఉన్నావా మరి? వచ్చి వెళ్ళిని అవి గాని నువ్వు వచ్చి వెళ్ళలేదు కదా. ఆ రాకపోకలు లేనిదేదో అదే ఆత్మ, అదే నువ్వు. అట్టి నిన్ను నువ్వు మళ్ళీ పొందడం ఏమిటి అన్నారు భగవాన్.
హ్మ్.
అప్పుడు పిచ్చి, నిజమే స్వామి, మార్పే లేని ఆత్మ ఒకటి, మారేది ఒకటి, నాలో రెండు ఆత్మలున్నాయి భగవాన్. మార్పే లేని మూడు అవస్థలకి ఆధారముగా ఉన్న ఒక ఆత్మ, ఒక నేనుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మారిపోతూ వచ్చిపోతూ ఉండేటువంటి ఒక నేనుంది. నాకు రెండు నేనులు ఉన్నాయి భగవాన్ అన్నాడు. ఇప్పుడు మన అందరికీ అదే.
హ్మ్.
అప్పుడు భగవాన్ అన్నారు, మార్పు అన్నది తలంపయ్యా, నువ్వు కాదు. అన్ని తలంపులు అహంభావానికి తర్వాతనే, నేను ఉన్న తర్వాతనే అన్ని తలంపులును. ఇవి ఎవరికైనా ఒక్కసారి చూడు, అప్పుడు వాటిని నువ్వు దాటిపోతావు. వెంటనే అవన్నీ అణిగిపోతాయి. అంటే అహంభావన యొక్క మూలాన్ని జాడతీయి, అప్పుడు నీకు పూర్ణమైన అహం స్ఫురణ రూపమైన నీ నిజస్వరూపము అనుభూతమవుతుంది. దాని పేరే ఆత్మ, అదే నువ్వు. ప్రతిసారి కూడా ఎవరికైనా ప్రశ్నించు, అప్పుడు ఇవన్నీ తొలగిపోతాయి. అప్పుడు ఏది మిగిలి ఉందో అదే ఆత్మ, అదే నీ నిజస్వరూపం. అది రాకపోకలు లేనిది, శాశ్వతమైంది, సనాతనమైంది, నిరంతరమైంది, నిరంజనమైంది, నిత్యమైంది, సచ్చిదానంద స్వరూపము, అదే నీ స్వరూపము. అయితే భగవాన్, నేను బ్రహ్మమును, అహం బ్రహ్మాస్మి అని జపించమంటారా నన్ను? నేను అదే అంటున్నారు కదా, అని జపించమంటారా అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆ మహావాక్యము నేను బ్రహ్మమునని ఆలోచించడం కోసం, అనుకోవడం కోసం కాదు. అహం అంటే నేను, అహం అంటే నేను అని అందరికీ తెలుసు కదా.
అయ్యి తెలుసమ్మా.
బ్రహ్మమే నేనుగా అందరిలోనూ వెలసి ఉన్నది. నేను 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 అని అంటున్నది బ్రహ్మమే. అది ఎవరిలో లేదు, అందరిలోనూ వెలిసి ఉన్నది. ఆ నేనుని కనుక్కో, నేను బ్రహ్మమే. నీవట్లు యోచించే యోచించనేమీ లేదు. ఈ నేను బ్రహ్మమును అని అంటున్నప్పుడు ఈ నేనెవరా అని చూడు. అంటే నేను బ్రహ్మాన్ని నేను బ్రహ్మాన్ని నువ్వు అనుకోక్కర్లేదు. ఊరికే అదేమిటో అట్లాగా కనుక్కో అంటే చూస్తూ ఉండొచ్చు అన్నారు భగవాన్. ఇంకా ప్రత్యేక శాస్త్రాలు చదవడం వల్ల శాస్త్రాలు పంచకోశాల్ని విడిచిపెట్టండి అని అనలేదు. మరి పంచకోశాలను వదలవయ్యా, పంచ జ్ఞానేంద్రియాలని, పంచ కర్మేంద్రియాలని, పంచకోశాలని ఒక్కొక్క దాన్ని వదిలేయి అని అన్నాయి కదా స్వామి.
ఇప్పుడు మహర్షి అన్నారు, అహంభావన కలిగాక దానిని దేహేంద్రియ మనస్సులని భావించడం వచ్చింది. ముందు నేను అన్న భావన కలిగే కదా, నేను దేహాన్ని, నేను ఇంద్రియాలని, నేను మనస్సుని అన్న భావాలు వచ్చాయి.
అవునమ్మా.
ఈ సంపర్కం వల్ల, ఈ తప్పుడు సంసర్గం ఇది,
ఉమ్,
దానితో నిజమైన నేను కాస్త కని కనుమరుగైపోయి నిజమైన నేను తెలియకుండా ఇదిగో ఈ నేను అన్న తలంపు నేను దేహాన్నన్న భావనతో కలిసిపోయి నీ నిజమైన నేను నీకు మరుగైపోయింది.
ఉమ్,
యథార్థమైన నేనుని కలుష కలుషితమైన నేను నుంచి వేరు చెయ్యాలి.
ఉమ్,
యథార్థమైన నేను అలాగే ఉంది, అది నేను అని అనకుండా అనుకోకుండా తాను ప్రకాశిస్తూనే ఉంది. దానిలో నుంచే నేను అన్న తలంపు రూప అహం భావన కలిగి అది నేనుతో చేరి ఇది నేనుగా చలామణి అయిపోతుంది. ఇదిగో ఈ ఈ వికారాలు, ఈ బాధలు, ఈ జన్మలు దాని వల్ల కలిగాయి.
ఉమ్,
ఆ యథార్థమైన నేనేమో ఈ కలుషితమైన నేనుతో కలిసిపోయింది. ఇప్పుడు దాన్ని వేరు చెయ్యాలి. అలా వేరు చేయడం కోసం పంచకోశాలను, పంచకోశాల లోపల పంచకోశాలను ప్రకాశింపచేస్తున్నదేదో దానిని చూడు, ఈ పంచకోశాల్ని వదిలేయి అన్న ప్రస్తావన చేశారు. కానీ అది అనాత్మను పరిహరించడంతో పరిహరించడంతో సాటి కాదు.
ఉమ్.
నేనెవరు అని తెలుసుకుని ఈ తలంపుని వదిలిపెడితే సరిపోయేదానికి.
ఆ,
అన్నమయ కోశము నేను కాదు, ఈ స్థూల దేహము నేను కాదు, సూక్ష్మ దేహము నేను కాదు, అంటే మనోమయ కోశము నేను కాదు, అహం భావన బుద్ధి నేను కాదు, ఇది కాదు అది కాదు అని తీసివేసేదానికంటే అది ఇలా తీసివేసే నేనెవరా అని పరిశీలిస్తే అన్నీ ఓకుమ్మడిగా పోతాయి కదా.
అవునమ్మా.
అనాత్మను పరిహరించతో సాటి అయింది కాదు, కానీ యథార్థమైన ఆత్మను తెలుసుకోవడమే దాని అర్థం.
ఉమ్,
వాళ్ళు చెప్పింది కూడా నిజమైన ఆత్మను తెలుసుకోవడానికే. ఎన్ని విధాలు చెప్పినా తెలియట్లేదు కాబట్టి వాళ్ళ వాళ్ళ మనోబుద్ధులకి తగినట్లుగా ఇది కాదయ్యా, ఇది కాదయ్యా, కాదు కాదు అంటూ తీసివేయగలిగిన వాటిని తీసివేశాక ఇక తీసివేయలేనిది ఏదో అదే ఆత్మ అన్నారు.
ఉమ్,
కాబట్టి ఇలాగన మనం ఈ స్థూ ఈ దేహ తాదాత్మ్యం వల్ల కలిగినటువంటి అజ్ఞాన భావనలలో నుంచి ఈ రాగద్వేషాది ఈ జగత్ మాయలో నుంచి, మోహంలో నుంచి, ఈ అవిద్య నుంచి బయటపడడం ఎలాగా అని విద్యతలు అడిగినటువంటి ప్రశ్నలకి అసలు నీ నిజస్వరూపం ఎట్టిది, దీనికి నువ్వు ఏవి చేసినా అవి మళ్ళీ అడ్డే అయిపోతాయి, ఇది ఎవరికా అని ప్రశ్నించి ఆగి చూడు. అప్పుడు ప్రశ్నించే వాడే తొలగిపోగా అతడితో అతడు వల్ల ఉద్భవించినవన్నీ కల్పనా భావాలే కాబట్టి అవి కూడా తొలగిపోయి నిత్యశుద్ధమైన నీ నిజస్వరూపము నీకు అనుభవానికి వస్తుంది అని సూటిగా తెలియజేసినటువంటి గొప్ప గురుదేవుడు శ్రీ రమణ గురుదేవులకు అనేక అనేక నమస్కారములు. హరి ఓం నమః.